అండి, one more get ready with me from Vinayaka Chavithi. ఈ సంవత్సరం వినాయక చవితికి మీషోలో నేను ఈ బ్లాక్ శారీ ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే బ్లాక్ పైన రెడ్ ఇంకా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయి. ఇది మొత్తం ఫుల్ షైనింగ్తో ఎక్సలెంట్గా ఉంది. కొంగుకు కూడా మంచిగా హ్యాంగింగ్స్ లాగా డిజైన్ అయితే వచ్చింది. శారీకి మించి బ్లౌజ్ ఉందండి. ఎందుకంటే బ్లౌజ్ హ్యాండ్స్కి కట్ వర్క్ ఇచ్చున్నారు. అందుకనేసి నేను నెక్ కూడా కట్ వర్క్ డిజైన్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను. ఫైనల్గా శారీ ఇంకా బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంకా నేను నార్మల్గా జడ వేసేసుకొని క్రీమ్ రాసి పౌడర్ రాసి స్టిక్కర్ పెట్టి ఇంకా కుంకుమ పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న మెరూన్ కలర్ బ్యాంగిల్స్ వేసుకొని పాప ఫంక్షన్కి తీసుకున్న లాంగ్ హారం అయితే వేసుకున్నాను. ఫైనల్గా ఇది నా అవుట్ఫిట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ముఖ్యంగా నెట్ పికింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి వీడియోస్కి, కుకింగ్ వీడియోస్కి కూడా కామెంట్ చేయండి. ఈరోజు అయితే నా బ్లౌజ్ కట్ వర్క్ ఎలా వచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.